సంగారెడ్డి పట్టణంలోని ముప్పై ఆరో వార్డులో వెల్నెస్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించారు. ఈ క్యాంపులో నూట అరవై మంది రోగులకు ఈసీజీ, షుగర్, బీపీ తదితర వైద్య పరీక్షలు ఉచితంగా నిర్వహించి మందులు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముప్పై ఆరో వార్డు కౌన్సిలర్ మాధురి ఉదయభాస్కర్, డాక్టర్లు డాక్టర్ రఫీ, డాక్టర్ గంగేరి శ్రీనివాస్, బాలరాజు, భాస్కర్, రవి, హాస్పిటల్ సిబ్బంది విక్రమ్, కార్తిక్, అతిరా, కాజా రహమత్, శివరామకృష్ణ మార్కెటింగ్ మేనేజర్ తదితరులు పాల్గొన్నారు.
హెల్త్ క్యాంపు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క హెల్త్ క్యాంపుని ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ వినియోగించుకోవాల్సిందిగా నేను వారిని పేరు పేరున కోరుతా ఉన్నాను. గత కొన్ని రోజులుగా పడుతున్నటువంటి వర్షాలు, ప్రబలుతున్న రోగాలు, అలాగే ఎవరికైతే దీర్ఘకాలిక వ్యాధులు ఉంటాయో వాటన్నిటికీ కూడా ఇక్కడ పరిష్కారం లభిస్తుంది అనేసి నేను తెలియజేస్తా ఉన్నాను. అయితే ఈరోజు ఇక్కడ మనకి బీపీ, షుగర్, మరి స్కానింగ్, ఈసీజీ ఇవన్నీ ఇవన్నీ కూడా టెస్టులు చేసి మనకి మన యొక్క ఆరోగ్యం పట్ల మనం ఈ రోజు ఏం పరిస్థితి ఉన్నది అన్నది వాళ్ళకి వాళ్ళందరూ మనకి తెలియజేశారు. ఇది పూర్తిగా ఉచితంగా వీళ్ళు మనకి అందించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలనేసి నేను కోరుతా ఉన్నాను. ఎందుకనేసి అంటే వర్షాల కారణంగా మరియు ఈ దోమలు కానీ, ఈ డెంగ్యూలు, మలేరియా, టైఫాయిడ్ జ్వరాలు చాలా వస్తున్నాయి. అలాగే పెద్ద మనుషులు వాళ్ళ యొక్క బీపీ, షుగర్ కూడా టెస్ట్ చేసుకోవడానికి మంచి అవకాశం ఉంది. ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటే ప్రతి ఒక్కరికి మంచిదనే ఒక సదుద్దేశంతో ఈరోజు మా ఆధ్వర్యంలో ముప్పై ఆరో వార్డు కౌన్సిలర్ మా ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క క్యాంపుని ఇక్కడ వెల్నెస్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో మేము నిర్వహిస్తున్నాం. దీనిని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మరొకసారి కోరుతున్నాం.